జీవితం గొప్పగా ఉండాలి, పెద్దగా కాదు. ఈ డైలాగ్ ఎవరి మీదైనా సూట్ అవుతుంది అంటే అది మన స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ అని చెప్పవచ్చు. కేవలం 23 సంవత్సరాల వయసులోనే భారత్ మాతాకి జై అనే నినాదంతో ఉరికంబం మీదకి ఎక్కిన గొప్ప వ్యక్తి భగత్ సింగ్. ఆయన జీవితం ఎంతో గొప్పది అంటే ఈ రోజుకి మనం ఆయన పేరుని స్మరించుకుంటూనే ఉన్నాం. అది మార్చి 23, 1931 భగత్ సింగ్కి ఉరిశిక్ష అమలు చేసే రోజు. భారతదేశం మొత్తం భగత్ సింగ్ ఉరిశిక్షను ఆపాలని నిరసనలు జరుగుతున్నాయి. ఈ నిరసనల వల్ల భగత్ సింగ్ ఉరిని ఆపాల్సిన పరిస్థితి వస్తుందేమోనని బ్రిటిష్ వాళ్ళు భయపడ్డారు. కోర్టు నిర్ణయించిన ఉరిశిక్ష తేదీ కంటే ముందే భగత్ సింగ్ని రాత్రి 7 గంటలకు ఉరితీస్తారని తెలిసి జైల్లో ఉన్న ఖైదీలు అందరూ ఎంక్విలాబ్ జిందాబాద్ అంటూ గట్టిగా నినాదాలు చేస్తూ భగత్ సింగ్కు వీడ్కోలు పలికారు. ఆ రోజు భగత్ సింగ్ అయితే చనిపోయాడు, కానీ భారతదేశ ప్రజల గుండెల్లో స్వాతంత్ర పోరాట స్ఫూర్తిని నింపాడు. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా మన వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భగత్ సింగ్ ఎప్పుడూ చెప్పేవాడు, నా రక్తంలోని ఒక్కొక్క బొట్టు విప్లవం తీసుకొస్తుంది అని. చివరికి అదే నిజమైంది. భగత్ సింగ్ చనిపోయిన రోజు నుంచి దేశంలోని యువత మొత్తం బ్రిటిష్ ప్రభుత్వం పైన తిరుగుబాటు చర్యలను తీవ్రతరం చేశాయి. దీంతో భగత్ సింగ్ చనిపోయిన 16 సంవత్సరాలకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. భగత్ సింగ్కి 12 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు జలియన్ వాలా బాగ్ సంఘటన జరిగింది. అందులో వందల మంది అమాయకమైన భారతీయ ప్రజలు చనిపోయారు. అది చూసిన భగత్ సింగ్ మనసు చలించిపోయింది. దీంతో ఎలాగైనా బ్రిటిష్ వాళ్ళపైన ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. అసలు భగత్ సింగ్ ఎవరు? అతను ఎందుకు ఉరితీశారు? కేవలం 23 సంవత్సరాలు బ్రతికిన ఈ వ్యక్తి గురించి మనం ఇప్పటి వరకు ఎందుకు మాట్లాడుతున్నాం? భగత్ సింగ్ 1907 సెప్టెంబర్ 28వ తారీఖున బంగా అనే గ్రామంలో జన్మించాడు. ఈ గ్రామం ఇప్పటి పాకిస్తాన్లో ఉంది. భగత్ సింగ్ తండ్రి పేరు కిషన్ సింగ్ సంధు, తల్లి పేరు విద్యావతి. భగత్ సింగ్ తల్లిదండ్రులు కూడా స్వాతంత్రం కోసం పోరాడేవాళ్ళు. భగత్ సింగ్ జన్మించే సమయానికి ఆయన తండ్రి మరియు చిన్నాన్న అప్పటి పాలిటిక్స్లో యాక్టివ్గా ఉండేవాళ్ళు. భగత్ సింగ్ చిన్నతనంలోనే ఎంతో దేశభక్తి ఉండేది. ఒకసారి వాళ్ళ నాన్నతో పాటు పొలానికి వెళ్ళాడు. వాళ్ళ నాన్నతో మనం విత్తనాలు ఎందుకు నాటుతున్నాం అని అడిగాడు. దానికి వాళ్ళ నాన్న, విత్తనాలు చెట్లుగా మారి మనకి మరిన్ని విత్తనాలను ఇస్తాయి, అవి మనకు తినడానికి ఉపయోగపడతాయని అన్నాడు. అప్పుడు భగత్ సింగ్, అయితే మనం తుపాకులను నాటుదాం నాన్న, మరిన్ని తుపాకులు వస్తే బ్రిటిష్ వాళ్ళతో పోరాడి వాళ్ళని తరిమి కొట్టగలం కదా అన్నాడు. 1920 ఆగస్టు 1న మహాత్మా గాంధీ దేశవ్యాప్తంగా సహాయ నిరాకరణ ఉద్యమాన్ని మొదలుపెట్టాడు. ప్రజలందరూ ఈ ఉద్యమంలో పాల్గొని భారతదేశంలో తయారు కాని విదేశీ వస్తువులను తగలబెట్టడం మొదలుపెట్టారు. ఈ ఉద్యమంలో భగత్ సింగ్ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. అతని స్నేహితులను కూడా ఈ ఉద్యమంలో పాల్గొనేలా చేశాడు.
అయితే ఈ ఉద్యమంలో పాల్గొనే ప్రజలు ఎలాంటి ఆయుధాలు లేకుండా నినాదాలు చేసేవారు. ఒకసారి ఈ ఉద్యమంలో భాగంగా కొంతమంది నినాదాలు చేస్తూ ఒక పోలీస్ స్టేషన్ని ముట్టడించారు. దీంతో వాళ్ళని అదుపు చేయలేని పోలీసులు వాళ్ళపై కాల్పులు జరిపారు. ఈ ఘటనలో చాలామంది చనిపోయారు. దీంతో మిగతా ప్రజలు ఉద్వేగానికి లోనై ఆ పోలీస్ స్టేషన్ని కాల్చేశారు. ఈ ఘటనలో 23 మంది బ్రిటిష్ పోలీసులు చనిపోయారు. దీంతో మహాత్మా గాంధీ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని విరమించుకున్నారు. గాంధీజీ తీసుకున్న ఈ నిర్ణయం ప్రజలకు ఏమాత్రం నచ్చలేదు. భగత్ సింగ్ 1923లో లాహోర్లోని నేషనల్ కాలేజీలో జాయిన్ అయ్యాడు. దీన్ని స్థాపించింది లాలా లజపత్ రాయ్. భగత్ సింగ్ చదువు కొనసాగిస్తున్న రోజుల్లోనే అతని పెళ్లి గురించి ఇంట్లో వాళ్ళు మాట్లాడారు. దానికి భగత్ సింగ్, స్వాతంత్రానికి ముందు నాకు పెళ్లి జరగడం అంటే చావే నా భార్య అవుతుంది అని అన్నాడు. కాలేజీ పూర్తయిన తర్వాత 1924లో భగత్ సింగ్ ఇంటిని వదిలిపెట్టి కాన్పూర్ చేరుకున్నారు. అక్కడ రామ్ ప్రసాద్ బిస్మిల్, సచీంద్రనాథ్ సాన్యాల్ స్థాపించిన హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్లో చేరాడు. ఈ అసోసియేషన్ యొక్క ప్రైమరీ ఆర్గనైజర్ చంద్రశేఖర్ ఆజాద్. ఇది మాత్రమే కాకుండా కీర్తి అనే పత్రికలో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్నో రకాల ఆర్టికల్స్ రాసేవాడు. ఈ ఆర్టికల్స్ వల్ల బ్రిటిష్ వారి పైన ప్రజల్లో వ్యతిరేకత పెరిగింది. దీంతో ఎలాగైనా భగత్ సింగ్ని ఆపాలని 1927లో అతన్ని అరెస్టు చేశారు. ఆగస్టు 9, 1925న జరిగిన కాకోరి ట్రైన్ రాబరీ మరియు 1926 అక్టోబర్లో జరిగిన లాహోర్ బాంబు బ్లాస్ట్లో భగత్ సింగ్ కూడా ఒక భాగస్వామి అని ఎఫ్ఐఆర్లో పేర్కొని అరెస్టు చేశారు. నిజానికి కాకోరి యాక్షన్ చేసింది Hindustan Republic Association. Hindustan Republic అసోసియేషన్లో భగత్ సింగ్ కూడా ఒక సభ్యుడిగా ఉండేవాడు. అయితే ఈ కాకోరి రాబరీ విషయంలో రామ్ ప్రసాద్ బిస్మిల్, అస్వదుల్లా ఖాన్తో పాటు మొత్తం నలుగురికి బ్రిటిష్ ప్రభుత్వం ఉరిశిక్ష విధించింది. అయితే భగత్ సింగ్కి వ్యతిరేకంగా ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో 6,000 రూపాయల జరిమానా విధించి విడుదల చేశారు. కాకోరి యాక్షన్లో ముఖ్యమైన పాత్ర పోషించింది చంద్రశేఖర్ ఆజాద్. అయితే బ్రిటిష్ వాళ్లకు దొరకకుండా ఆజాద్ చాకచక్యంగా తప్పించుకున్నాడు. జైలు నుంచి విడుదల కాగానే భగత్ సింగ్ చంద్రశేఖర్ ఆజాద్ని కలిశాడు. ఇద్దరు కలిసి హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ని మళ్లీ మొదలుపెట్టారు. 1928లో బ్రిటిష్ ప్రభుత్వం సైమన్ కమిషన్ వేసింది. ఈ కమిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం భారతదేశంలో పొలిటికల్ సిచ్యువేషన్పై రిపోర్టు తయారు చేసి బ్రిటిష్ ప్రభుత్వానికి సబ్మిట్ చేయడం. అయితే ఈ సైమన్ కమిషన్లో ఒక్క సభ్యుడు కూడా భారతీయుడు కాడు. దీంతో చాలామంది భారత యాక్టివిటీస్లు చేయడం మొదలుపెట్టారు. ఈ నిరసనలు దేశవ్యాప్తంగా వ్యాపించాయి. ప్రజలందరూ సైమన్ గోబ్యాక్ అనే నినాదాలతో నిరసనలో పాల్గొన్నారు. ఈ నిరసనలకు ప్రాతినిధ్యం వహిస్తూ లాలా లజపతిరాయ్, జగపతిరాయ్ ఒక రైల్వే స్టేషన్ వైపు వెళుతూ ఉండగా బ్రిటిష్ పోలీసులు వారిపై లాఠీచార్జ్ చేశారు.
ఇలాంటి ఛార్జ్లో లాలా లజపతి రాయ్ తీవ్రంగా గాయపడ్డాడు. గాయాలు తీవ్రంగా తగలడంతో 1928 నవంబర్ 17న లాలా లజపతి రాయ్ చికిత్స పొందుతూ మరణించాడు. లాలా లజపతి రాయ్ మరణంతో భగత్ సింగ్ ఉద్వేగానికి లోనయ్యాడు. చంద్రశేఖర్ ఆజాద్తో కలిసి జేమ్స్ ఏ స్కాట్ని చంపాలని నిర్ణయించుకున్నారు. అయితే ఈ ప్రయత్నంలో స్కాట్కి బదులుగా వేరే ఒక పోలీస్ ఆఫీసర్ చనిపోయాడు. చంద్రశేఖర్ ఆజాద్ని, భగత్ సింగ్ని పోలీసులు ఎలాగైనా పట్టుకోవాలని సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టారు. అయినప్పటికీ వాళ్ళని పట్టుకోలేకపోయారు. 1929లో అసెంబ్లీలో పబ్లిక్ సేఫ్టీ ఆఫ్ బిల్ మరియు ట్రేడ్ డిస్ప్యూట్ బిల్ ప్రవేశపెట్టారు. ఈ బిల్స్ ప్రకారం దేశంలో జరిగే ఎలాంటి నిరసనలు అయినా బ్రిటిష్ వారు ఆపేయొచ్చు. అలాగే దేశంలో ఎవరినైనా ఎప్పుడైనా ఏ కారణం లేకుండా అరెస్ట్ చేసే అధికారం బ్రిటిష్ ప్రభుత్వానికి ఉంటుంది. అయితే ఈ బిల్స్ అసెంబ్లీలో ఆమోదించబడలేదు. అయినా బ్రిటిష్ ప్రభుత్వం ఈ చట్టాలను అమలు చేయసాగింది. ఇది భగత్ సింగ్కు ఏమాత్రం నచ్చలేదు. సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీపై బాంబు దాడి చేయాలని నిర్ణయించుకున్నాడు. అయితే హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ సభ్యులు ఎవరూ అసెంబ్లీపై బాంబు వేయడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే బాంబు దాడి చేసిన వాళ్ళకి ఖచ్చితంగా ఉరిశిక్ష పడుతుంది కాబట్టి. ఈ బాంబు దాడి నేనే చేస్తానని భగత్ సింగ్ తన సభ్యులందరినీ ఒప్పించాడు. ఒకవేళ నేను చనిపోయినా కూడా నా తరువాత దేశంలో ప్రతి ఇంటికి ఒక భగత్ సింగ్ తయారవుతాడు, దేశానికి స్వాతంత్రం తీసుకొస్తాడు అని అన్నాడు. 1929 ఏప్రిల్ 8న బటుకేశ్వర్ దత్ భగత్ సింగ్ని కలిసి అసెంబ్లీ సెషన్ వైపుగా నడుస్తుండగా అసెంబ్లీ ఛాంబర్లో 2 బాంబులు వేశారు. ఎవరికీ ప్రాణహాని జరగకూడదని నిర్మానుష్య ప్రాంతంలో బాంబులను వేశారు. అయితే అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం మాత్రం చేయలేదు. అసెంబ్లీ మధ్యలో నిలబడి ఇంక్విలాబ్ జిందాబాద్ అని గట్టిగా నినాదాలు చేశారు. వాళ్ళు అనుకుని ఉంటే అక్కడి నుంచి పారిపోయేవాళ్ళు. కానీ వాళ్ళ ఉద్దేశం కోర్టులో ప్రశ్నలు అడిగేటప్పుడు వారి సంభాషణలు దేశంలో ఉన్న ప్రజలందరికీ తెలియాలని అనుకున్నారు. కోర్టులో భగత్ సింగ్ తన కేసు తానే వాదించుకున్నాడు. అయితే హిందుస్థాన్ రిపబ్లిక్ ఇన్ అసోసియేషన్ సభ్యులు కొంతమంది అప్రూవర్గా మారిపోయి భగత్ సింగ్ కి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పారు. దీంతో కోర్టు భగత్ సింగ్ కి ఉరిశిక్ష విధించింది. భగత్ సింగ్ ని ఉరిశిక్ష అమలు చేశారని తెలియగానే కొందరు కాంగ్రెస్ నాయకులు గాంధీ దగ్గరికి వెళ్లి భగత్ సింగ్ ఉరిని ఆపమని అడుగుతారు. కానీ గాంధీజీ భగత్ సింగ్ ఉరిని ఆపడానికి బ్రిటిష్ వాళ్ళతో మాట్లాడడానికి కూడా అయిష్టంగా ఉన్నాడు. గాంధీజీ భగత్ సింగ్ ఉరిని మనస్ఫూర్తిగా ఆపాలనుకుంటే ఆపేవాడని కాంగ్రెస్ నాయకులు పెదవి విరిచారు. భగత్ సింగ్ ఉరిని ఆపడానికి ఎంతో మంది ప్రజలు నిరసనలు చేశారు. ఎన్నో స్వాతంత్ర పోరాట సంస్థలు భగత్ సింగ్ ఉరిని ఆపడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ ఫలితం లేకపోయింది. గాంధీజీ ఒకసారి లాహోర్ పర్యటనకు వెళ్తే గాంధీజీకి నిరసనగా నల్ల దుస్తులు ధరించి నిరసన తెలియజేశారు. ప్రజల్లో కొందరు గాంధీజీ పైకి రాళ్లు విసిరిన సంఘటనలు కూడా ఉన్నాయి. 1931 మార్చి 23న భగత్ సింగ్ని ఉరితీశారు. సట్లేజ్ నది ఒడ్డున ఉన్న హుస్సేన్ నివాలా వద్ద భగత్ సింగ్ని దహనం చేశారు. భగత్ సింగ్ స్మారక చిహ్నం నేడు భారత స్వాతంత్ర సమరయోధులను గుర్తుకు చేస్తుంది. నేటి యువత భగత్ సింగ్ లాంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకోవాలి. జై హింద్, ఇంక్విలాబ్ జిందాబాద్.